వారు మనసును హత్తుకునే గంభీర స్వరూపి గరికపాటి నాగరిక ధాటి భాషకు చుట్టరికపు మేటి తెలుగుదనమే జీవన మంత్రమై సాగే శ్రీ గరికపాటి నరసింహారావు గారి అభిభాషణం ఇప్పుడు మనం వింటాం ಮಾತೃದೇವ ಭವ ಅಮ್ಮ ಪ್ರೇಮ ಕನ್ನ ಕಮಧನೇದು ತೆಲುಗು ಭಾಷ ಕನ್ನ ತೆಲೋ ದಿನ ಸೇವ ಕನ್ನ ತೀರ್ಥ ಯಾತ್ರದು ದೈವ ಭಕ್ತಿ ಕನ್ನ ಧನಮು ಮಂಡಲಿ ವೆಂಕಟಕೃಷ್ಣರಾವು ಗಾರಿ ಶತ ಜಯಂತಿ ఒక గాంధీయ వాదానికి జరుగుతున్న శత జయంతి సహస్ర జయంతి ఒక నిరాడం వర జీవనానికి జరుగుతున్నటువంటి సత్కారం ఆదర్శాలని ఆరాధించడం కాకుండా ఆచరించినటువంటి సిద్ధాంతానికి జరుగుతున్న సత్కారం ఒక వ్యక్తిత్వముక్రం మివేసినది సాహో ఆంధ్రదేశమునే ఒక వ్యక్తిత్వముక్రం నివేశినది సాహో ఆంధ్రదేశముని ఒక సేవాధృతి పారద్రోలనది ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెల్లు తుఫానులన్ ఒక సేవాధృతి పారద్రోలినదహో ఉప్పెల్లు తుఫానులన్ ఒక భాషాకృతి వేషమై ఏ తెలుగై ఓంకారమై భువిన్ ఒక భాషాకృతి వేషమై ఏ తెలుగై ఓంకారమై భువిన్ ఒక కృష్ణాకృతి మండలిన్ ఒక కృష్ణాకృతి మండలిన్ శతజయన్ త్యుత్సాహమై దీపిలన్ భూమండలాన్ని వసుధ అంటారు తెలుగులో వసుధ అంటే వసువుల్ని ధరించింది అని అర్థం వసువులంటే బంగారం వెండి నవరత్నాలన్నీ వస్తాయి ఈ వసుధలో చాలా ముఖ్యమైన అక్షరం ఏది వా తీసేసినా సుధా ఉంటుంది నష్టం లేదు ధా తీసేసినా వసు ఉంటుంది బంగారం అని అర్థం నష్టం లేదు కానీ వసుధలో ఏం తీయకూడదు అంటే సు అనేది తీయకూడదు వసుధలో షూ తీస్తే వధ మిగులుతుంది అస్సు అంటే మంచి ఆ మూర్తి భవించిన సు అనేటువంటి వర్ణము సువర్ణమే మండలి వెంకటకృష్ణారావు గారు అవనిలో ఉండే అంతా గడ్డ కట్టి ఆయన అవనిగడ్డలో పుట్టాడు ఆ అవనిగడ్డకి తుఫాను వచ్చినప్పుడు సునామీ వచ్చినప్పుడు ఉప్పెన్లు కమ్మేసినప్పుడు పంచె పైకి అడ్డం కట్టి లేచి రైతులందరినీ పిలిచి శవాలు సైతం మోసి అనాథలకి అన్నం పెట్టి ఆదరించి తాను ఒక సభ్యుడుగా తాని అంతకుముందే ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ప్రజలకి ఒక ఎమ్మెల్యే ఎంత చేయగలడో అంతకు పది రెట్లు చేసినటువంటి మహానుభావుడే అటువంటి వాళ్ళు ఉన్నటువంటి సీమ వాళ్ళ పేరు తలుచుకున్న చోట మళ్ళీ అటువంటి దుర్భిక్షం రాదు ఇప్పుడు శతజయంతి వేడుకలు జరుపుకోవడంలో మన ఆశ ఏమిటి అంటే ఆ మహానుభావున ఆశీస్సుల వల్ల మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి దుర్భిక్షము రాకుండా సుభిక్షంగా వర్ధిల్లుతుంది అందులో సందేహమే లేదు అయినా సుభిక్షంగా వర్ధలింపజేసేటువంటి అద్భుతమైన నాయకత్వం మనకి ఏడాది క్రితం లభించింది మనం అదృష్టవంతులం నిజంగానే నాకు పద్మశ్రీ రాగానే అప్పుడు ప్రభుత్వాన్ని గురించి నేను మాట్లాడను కానీ మొట్టమొదటి ఫోన్ చేసిన పది మందిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు వెంటనే అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు వెంటనే ఫోన్ చేసి నరసింహరావు గారు చాలా సంతోషం మీరు పద్మశ్రీ పొందారు మాకు ఆనందంగా ఉంది అని చెప్పారు వెంటనే అంతటి సహృదయం కళలని సాహిత్యాలని పోషించేటువంటి నాయకుడు దొరకడం ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి అదృష్టం ఇంకొక మాట కృష్ణారావు గారు లాంటి వ్యక్తులు కేవలం ఆశయాలని ఆరాధించలేదు ఆచరించారు గాంధీయవాదులమని చెప్పుకోవడం అంటే గాంధీగారి కర్ర మా ఇంట్లో పెట్టి వెళ్ళారు గాంధీగారు చెప్పులు మా ఇంట్లోనే విడిచారు గారి కాళ్ళలో నేనే తుడిచా అని చెప్పుకోవడం కాదు గాంధీయవాదాన్ని ఆచరించడమే నిజమైనటువంటి ఆరాధన ఊరికే పూజలు పురస్కారాలు కాదు దాన్ని ఆచరించామా లేదా అనుసరించామా లేదా స్వాతంత్ర సమర కేటాయించినటువంటి హౌసింగ్ బోర్డు వాళ్ళ ఇల్లు కూడా ఆయన తిరస్కరించి నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా క్వార్టర్ ఇచ్చింది అది చాలు అన్నాడు అంతటి త్యాగమూర్తులు మళ్ళీ నూట ఐదు మంది అవతరించాలని ఈ బడుగు బ్రాహ్మడి ఉద్దేశం అంతకంటే ఏం లేదు ఇక్కడ నూట డెబ్భై ఐదు మంది అదే ఉద్దేశంతో ఉండాలి అన్నీ తీసిబారేస్తే మనకేమో ఒక్క ప్రజలకు సేవ చేయడమే గొప్ప విషయం ఉన్నాస్తులు కరిగించుకున్నటువంటి నాయకత్వం మండలి వెంకటకృష్ణారావు గారు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన సంస్కృతి అటువంటిది ధనేన అంటారు న ధనేన ప్రజయాకే అమృతత్వమాన సుహో నీవు చేసిన యజ్ఞయాగాది కర్మల వల్ల కానీ ఏ కార్యక్రమాల వల్ల కానీ నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేం నీ సంతానం వల్ల కూడా నీకు అమృతానందం కలుగుతుందో లేదో చెప్పలేము సంతానం అంటే ఇవాళ ముందు సంతానం తర్వాత సంతాపం అనుమానమే లేదు ఫాలోడ్ బై డిన్నర్ అంటూ ఉంటారే సంతానం ఫాలోడ్ బై సంతాపం అంతకంటే లేని వాళ్ళు లేరని ఏడుస్తారు ఉన్నవాళ్ళు ఉన్నారని ఏడుస్తున్నారు అంతకంటే ఏం లేదు ఈ సంతానం వల్ల నీకు అమృతానందం కలగదు ఎన్ని కో వందల కోట్లు సంపాదించినా నీకు అమృతానందం కలగదు త్యాగం చేస్తేనే అమృతానందం కలుగుతుంది అది కృష్ణారావు గారి జీవితం ఇట్టి ఈ క్రమశిక్షణకి ఎన్ని ఏండ్లు ఇట్టి త్యాగానుభూతికి ఎన్ని ఏండ్లు త్యాగమున అమృతత్వమునందుమనడి వేన వేలేండ్ల సంస్కృతి ప్రాణమీవు త్యాగమున అమృతత్వమునందుమనడి వేన వేలేండ్ల సంస్కృతి ప్రా ఆయన భాషాభిమాని కేవలం అభిమాని కాదు ఆయన తప్పులు దిద్దేవాడు ఓ మాస్టర్ అబ్బాయి కదా గురువు గారు అబ్బాయి కదా బుద్ధి చెప్పేవాడు బుద్ధి దేనేమయ్యా అన్నాడు గారు అందుకని ఆయన తప్పులు దిద్దేవాడు టీచర్స్ డేని తెలుగులో గురువుగారి దినం గురువు గారి దినం అంటుంటే ఆ మాట ఏమిట్రా అన్నట్టు ఆయన ఎందుకంటే దినం అనే మాట తెలుగులో ఎక్కడ వాడతారో అందరికీ తెలుసు అందుకని ఎన్టీ రామారావు కూడా శ్రీకృష్ణ విజయంలో గొప్ప డైలాగ్ పెట్టించాడు ఆయన కావాలని ఆ దినమునకు మీరు రావాలను అంటే వెనకనే రామారావు గారు కృష్ణుడు వేషంలో ఉంటే తద్ది నమ్మునకే రాగలము అంటాడు అంటే నీకు దద్దినం పెడతానని అర్థం అది ఆ ఇందులో వెళ్ళన వేషం వేసిన రాక్షసుడికి తద్దినం పెడతానని తద్ది నమ్మునకే రాగలనని రాయి రెండు అర్ధాలు అన్నాడు భాషాభిమాని భాషా పండితుడు కదా రామారావు గారు అంటే అలాగే ఈయన కూడా అదే కాబట్టి గురువుగారి దినం గురువుగారి దినం అంటే ఏమిటదిని గురు పూజా మహోత్సవం అని మొట్టమొదట మార్చినవాడు మండల వెంకట కృష్ణారావు గారు భాషలో అటువంటి దోషాలు సరిచేయాలి మనం మదర్స్ రే ఫాదర్స్ రే అనికైనా తల్లి దినం తండ్రి దినం అనకూడదు మనకి దినాలు పెట్టే అలవాట్లేదు ప్రతి రోజు తల్లిని గౌరవిస్తాం ప్రతిరోజు తండ్రిని గౌరవిస్తాం మనకి డేస్ జరుపుకోవడం మానేసి వాళ్ళ పుట్టినరోజు నాడు వాళ్ళ దగ్గర కూర్చుని పారసేవ చేస్తే అది మాతృభాషా దినోత్సవం దేవీ దినోత్సవం కూడా అవుతుంది అటువంటి ఆదర్శాలన్నీ మనం స్వీకరిద్దాం ఇవాళ మండల బుద్ధప్రసాద్ గారు కూడా తండ్రికి మూమూర్తుల నూటికి నూరు పాళ్ళు ప్రతిరూపమైనటువంటి వ్యక్తి వ్యాసభారతంలో అటువంటి వ్యక్తుల గురించి ఒక మాట చెప్తారు అంగా సంభవసి ఆత్మావైపుత్ర నామాసి అంగాదంగాత్ సంభవసి ఆత్మావైపుత్ర నామాసి నా యొక్క ప్రత్యంగము రూపు దాల్చి నువ్వు పుట్టావయ్య అంటాడు తండ్రి కొడుకుతో వేదంలో అలాగే కృష్ణారావు గారి యొక్క ఆత్మ బుద్ధి మనస్సు దేహం సర్వావయవాలు రూపు దాల్చి పుట్టినటువంటి వ్యక్తి బుద్ధప్రసాద్ గారు ఎప్పుడు మేము రాజకీయాలతో సంబంధం లేకుండా మేము ముగ్గురు నలుగురు గ్రూపుకు చెందిన వాళ్ళం ఉన్నాం నాకు వాట్సాప్ లేవు కానీ మాట్లాడుకుంటాం ఫోన్లో ఏం మాట్లాడుకున్నా భాషా సాహిత్యం ఇంకో మాట ఉండదు అక్కడ అటువంటి స్నేహం బుద్ధప్రసాద్ గారితో ఉంది వారి కార్యక్రమ కార్యక్రమం మొదట్లో ఆయన శత జయంతి గురించి చాలా విశేషాలు మనకి చెప్పారు మళ్లీ మండలి వెంకటకృష్ణారావు గారు ఇలాంటి నాయకులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలోనూ ఆవిర్భవించాలి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా ఉండాలి అని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఆధ్యాత్మిక ధ్యాన సాధకులు ప్రేమకు తన జీవితాన్ని అంకితం చేసిన విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారు దేశ కాలాలు దాటి దివ్య సందేశం ఇచ్చిన విశ్వయోగి పరమహంస వాక్కులో వేదాల పరిమళాలు నింపిన ప్రబోధ మూర్తి విశ్వం ఒక కుటుంబమని వెలుగుపరిచిన ఆధ్యాత్మిక మూర్తి అహంభావాన్ని దాటించి అందరితనాన్ని ప్రతి ఒక్కరిలో నింపే ఆరంజ్ నింపి ఆరంజ్యోతిని వెలిగించిన తత్వవేత్త భక్తిని బుద్ధితో భద్రపరిచిన యతిశ్రేష్ఠుడు తన ఆంతరంగిక శక్తిని లౌకికానికి అర్పించిన యోగి పొంగవుడు విశ్వాన్ని వీక్షించిన విశ్వమానవ దృష్టి విశ్వంజీ మహిమ సత్యం శివం సుందరం